Hi hello welcome back to SR Ramya Ravi channel. ఎక్కడికి వెళ్ళామని చూస్తున్నారా? నేను నర్సీపట్నం ఫ్రెండ్స్. దేనికి అనుకున్నారా? మా పొలం కోత కోసం. మన పని మనమే కదా చేసుకోవాలి, బయట వాళ్ళు వచ్చి చేస్తారంటే కలే కదా, దానికోసమే వెళ్ళాం. చూడండి, నేను మా నాన్న ముందు రోజు వెళ్ళి పొలం చూసాం. చూడండి ఎంత బాగా పండేసిందో కదా. తర్వాత నెక్స్ట్ డే కోత కోసం భోజనం తీసుకుని వెళ్తున్నాను. మా నాన్నమ్మ వాళ్ళకి ముగ్గురు ఆడవాళ్ళు వచ్చారు కోతలకి, వాళ్ళకి భోజనం తీసుకుని వెళ్ళాలి కదా, తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి వెళ్తున్నాను కదా, చాలా లోపలికి కొంచెం, దానికోసమే వెళ్తున్నాను. అలాగా వెళ్తూ వెళ్తుంటే ఆగండి, ఎంత నడిచినా రాదు ఫ్రెండ్స్ మా పొలం. అలాగా గట్లు అంటే నడవడం ఫస్ట్ కదా. చూడండి నేను కూడా చిన్నది కోసాను కోత. నాకు పట్టుకోవడం రాదు ఫ్రెండ్స్, మీరు అన్నీ కామెంట్ చేయకండి అలా కాదక్క అని. నాకు కోత ఎప్పుడు నేను ఫస్ట్ సారి పొలంకి వెళ్ళడమే ఫస్ట్ టైం వెళ్ళానంటే చూడండి గ్రేటే కదా. మా నాన్నమ్మ నవ్వుతుంది, నీకు ఎలా కోయడము కూడా రాదు, ఎప్పుడైనా పనికి పంపిస్తేనే మంచిది మీకని. సరేలే అని నాకెందుకు వచ్చిన గోలని వరిసేను ఎలా ఉందో చూడడానికి వెళ్ళాం. అక్కడ సగం కోసారు, ఇక్కడ సగంకి వచ్చాను చూడడానికి ఎలా ఉందని. బాగానే ఉంది ఫ్రెండ్స్, బురద కూడా అంత లేదు. అలా నడిచి చూశాను, బాగుంది. పడిపోయాను కూడా, పడిపోతే అగోండి చూడండి ఎలా నడుస్తుంది. నడవడం వస్తేనే కదా నడవగలను. అలాగే నడిచాను, కొంతసేపు అయింది. మళ్ళీ ఎందుకులే అని వచ్చేసాను. అగోండి మా పెద్దమ్మ కోస్తుంది, దాని దగ్గరికి వెళ్ళి అలా సోదేశాను. అగో నానమ్మ, పెద్దమ్మ, అమ్మమ్మ కోస్తున్నారు. ముగ్గురు ఆడవాళ్ళంటే 40 ఎకరాలు బాగానే కోస్తారు బేనే. అలా కోసేసాక సార్లే కోసిందని తిందురు రండి అన్నం తెచ్చాను కదా అన్నాను. సరే పదా అన్నారు. అగోండి పెడుతుంటే ఏం కూర అనుకుంటున్నారో, గుడ్లు వండి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఏం చేద్దాం, చికెన్ అంటే లేదు. అగోండి సగం కోసేసారు ఆల్రెడీ. కోసేసాక అన్నం తిన్నామని రమ్మన్నాను. వచ్చారు, అలా తింటున్నారు. తినమంటే జోకులు వేస్తున్నారు. తినేసి కొంతసేపు అలా చారపడ్డారు ఫ్రెండ్స్. ఆ వీడియో మిస్ అయింది ఏమనుకోకండి. కానీ మా నాన్నమ్మ తింటుంది అలాగా గుడ్లు కూరేస్తే. సరేలే చాలే గుడ్లే తెచ్చావు చికెన్ తేలేవా అని మా పెద్దమ్మ అంటుంది. ఏం తెస్తాం చికెన్, ఎక్కడికో వెళ్ళాలి వేరే దూరం. సరేలే అని కొంతసేపు పడుకున్నాను. మళ్ళీ కోత అయిపోయాక మళ్ళీ లేచి కోత స్టార్ట్ చేశారు. చేశాక అగోండి మా పెద్దమ్మ కోస్తూ చెప్తుంది, ఇలా చేయాలమ్మా అలా చేయాలని. సరే తర్వాత నెక్స్ట్ డే వెళ్ళి మేము ఓబులు చుట్టాం ఫ్రెండ్స్. ఆ ఓబులు ఏమంటారు కదా కుప్ప వేయడానికి, దాని గురించి చుట్టాం. నలుగురు మొగాళ్ళు పెట్టి మోయిపించాం మళ్ళీ కుప్ప దగ్గరికి. చాలా దూరం కదా, నలుగురు మొగాళ్ళు మోసారు. అది క్లిప్ మిస్ అయింది ఏమనుకోకండి. నేను మా నాన్నమ్మ కానీ అట్లా కడుతుంటే వాళ్ళు వచ్చి మోసుకెళ్తున్నారు. సరేలే ఏం చేస్తామని చెప్పి నేను కూడా కర్రీ కాకిలా తయారయ్యాను ఫ్రెండ్స్. దానివల్ల వాళ్ళకి ఇచ్చడం అందేయడం అగుండా అలా కట్టిస్తే అగో అక్కడికి వెళ్ళారు చూసారా, కనబడుతున్నారా, ఆ చివరికి వెళ్ళాలి.
అలా వెళ్ళాక అదిగోండి పొలం అంతా ఎండిపోయింది కదా బాగానే. చూడండి అలా తీసుకుని వెళ్ళారు. అన్నీ కట్టలు కట్టాలి, 4 అంటే నలుగురు మనుషులకి కట్టాలి కదా. తర్వాత నడుము నొప్పి వస్తుందని అలా నించున్నాను. అగోండి నా చేత కూడా మోయించారు ఫ్రెండ్స్, నేను కూడా మోసాను. అగోండి మోసాను. మరి ఏం చేస్తాం, మనది కదా, మన పని మనమే చేసుకోవాలి. దానికోసం ఇంకా నా వల్ల కాదని తీసుకెళ్ళి అక్కడ పడేసాను. చాలా దూరం కదా, ఎంత నడుస్తాను నేనైనా. చూడండి నడిచి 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 అక్కడ పడేసాను. ఎందుకని సరేలే ఆ తాతయ్య వాళ్ళకి అన్నం టైం అయిపోయిందని వాళ్ళకి కూడా సరైన పదండి భోజనం పెడతానని పెట్టాను. చూడండి పెట్టేసాను. వాళ్ళకి కూడా చికెన్ తెచ్చాను ఫ్రెండ్స్, వాళ్ళకి చికెనే తెచ్చాను. చూడండి చికెన్ తెచ్చినాక నెక్స్ట్ డే మళ్ళీ కొంతసేపు అయ్యాక మళ్ళీ రెస్ట్ తీసుకొని మా నాన్నమ్మ స్టార్ట్ చేసింది కుప్పేయడం. అగోండి కుప్పేస్తున్నా చూసారా మా కుప్ప, నలుగురు మగాళ్ళు అగోండి కుప్పేస్తున్నా. నా వల్ల కాదు, నేనైతే పని ఇంకా చేయలేను, పొద్దున్న చేసి చేసి సరిపోయింది, నా వల్ల కావట్లేదు అని. సరే అని వాళ్ళ తాత అదిగోండి కుప్ప కూడా కంప్లీట్ అయిపోయింది మాది. అయిపోయిందా చూడండి. అది చాలా మందివి, మావే అని కాదు, అవి చాలా, ఇది మాది, అవన్నీ వేరే వేరే వాళ్ళవి కుప్పలు వేసాం. అగోండి నా అవతారం చూడండి ఎలా తయారయ్యాను. అండి ఇంకెందుకని వెళ్ళిపోతున్నాం కాలువ గట్టు మీద నుండి, మా కాలువ గట్టు మీద నుండి వెళ్తున్నాం. సరేలే వెళ్ళిపోయాక అగోండి ఇంటికి ఇంక వెళ్ళిపోవాలి కదా, అంత అయిపోయింది. ఇది వేరే వాళ్ళ పొలంలేండి, వెళ్ళిపోతుంది. నేను మా నాన్నమ్మ మా అమ్మమ్మ కానీ. ఆ తర్వాత వెనకాల తాతలు, అగో మా పాప కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకెందుకని వెళ్ళిపోతున్నాం ఇంటికి, టైం అయిపోయింది. అగోండి మా పొలం మీద నుండి వెళ్తున్నాం. ఎంత బాగుందో కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. అలా నడవాలి ఎప్పుడైనా పొలం గట్ల మీద. సరేనా మరి ఉంటానే, బాయ్.